Hi hello everyone, ఈరోజు మీ అందరి ముందుకు ఒక ఇన్ఫర్మేటివ్ ఎక్స్పెరిమెంట్ వీడియోని తీసుకొచ్చాను. అది ఏంటి అంటే, ఈ videoలొ కనిపిస్తున్న విధంగా ఈ ప్రక్రియను ఇలా చేయడం వల్ల hundred percent నిజాలు అనేవి బయటపడతాయి. ఈ ప్రక్రియకు ఒక పేరుంది. అది ఏంటి అంటే పత్తి వేయడం అంటారు. ఇలా పత్తి వేయడం వల్ల మన ఇంట్లో ఏవైనా సమస్యలు ఉంటే వాటిని కనుక్కోవడానికి ఈ ప్రక్రియను ఉపయోగించవచ్చు. లేదా మన ఇంట్లో ఏవైనా విలువైన వస్తువులు పోతే అవి ఎవరు దొంగలించారు, దానికి దొంగ ఎవరు అని కనుక్కోవడానికి ఈ ప్రక్రియను ఉపయోగించవచ్చు. ఈ ప్రక్రియను చేయడానికి ముందుగా ఒక ఇత్తడి పళ్ళాన్ని తీసుకోండి. అందులో కొంచెం పసుపును వేయండి. అదే ఇత్తడి పళ్ళెంలోకి అడుగు భాగంలో కొంతవరకు మంచినీటిని వేయండి. ఆ నీటి మధ్యలో ఒక ఇత్తడి చెంబును బోర్లించండి. బోర్లించిన చెంబుపై అష్టదళ పద్మంలా ఒక్కొక్క ఒత్తిని వేయండి. వేసే ప్రతి ఒక్క ఒత్తికి ఒక్కొక్క పేరు అనుకోండి. ఆ పేర్లు ఏంటంటే, మనకు అనుమానం ఉన్న వాళ్ళ పేర్లతో పాటు మన కుటుంబ సభ్యుల పేర్లను కూడా వేయండి. అప్పుడే ఫలితం అనేది సరిగా వస్తుంది. ఈ వేసిన ఒత్తులకు ఒక్కొక్కటిగా వెలిగించండి. వెలిగించే ప్రతి ఒక్క ఒత్తికి మీరు అనుకున్న పేరును గుర్తుపెట్టుకోండి. తరువాత ఆ ఒత్తులను పరిశీలనగా చూస్తూ ఆ దేవుణ్ణి స్మరించండి. ఏ ఒత్తి అయితే ప్రకాశవంతంగా వెలుగుతూ ఒత్తి కింద నీటిలో బుడగలు వస్తాయో వాళ్ళే అసలైన దొంగలు. వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. ఇది మీకోసం try చేసి చూపిస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే అందరికీ షేర్ చేయండి. మీరు కూడా try చేసి మీకు వచ్చిన ఫలితాన్ని ఈ వీడియో కింద కమెంట్ చేయండి. Thank you.